పదవ తరగతి తెలుగు అర్థాలు. కఠిన పదాలకు అర్థాలు. విస్తరించు, వ్యాపించు. సంతతి, జాతి. ఘనకీర్తి, గొప్ప పేరు. ప్రాచుర్యం పొందు, విస్తృతి చెందు మరియు బాగా వ్యాపించు. మహోజ్వలం, మిక్కిలి ప్రకాశవంతం. విజయయాత్ర, గెలిచిన సందర్భంలో చేసే ఊరేగింపు. ఎత్తుపల్లాలు, ఉన్నతి మరియు క్షీణత. సంప్రోక్షణ, శుద్ధి చేయటం. ప్రఖ్యాతి, ప్రసిద్ధి. సమాగమం, కలయిక. చవి, రుచి. పుట, పేజీ. అజరామరం, శాశ్వతం. ఆర్జించు, సంపాదించు. అవధి, హద్దు. యవనిక, తెర. మాన్యులు, గౌరవనీయులు. పరవళ్ళు, ప్రవాహాలు. పరివాహక ప్రాంతం, ప్రవహించే ప్రాంతం. తరలిపోవు, వెళ్ళిపోవు. రూపుదిద్దుకొను, ఆకారం పొందు. చర్మకారుడు, చెప్పులు కుట్టేవాడు. రహదారులు, రోడ్లు మరియు బాటలు. పాయ, చీలిక. వైభవం, సంపద. హర్మ్యం, మేడ. హంగులు, సదుపాయాలు. సచేతనం, చైతన్యముతో కూడిన. శతము, వంద. అహర్నిశలు, రాత్రింబవళ్ళు. భద్రపరచు, జాగ్రత్త చేయు. శతాబ్దం, వంద సంవత్సరాలు. ఆకాంక్షించు, కోరు. చాటి చెప్పు, అందరికీ తెలిసేలా బిగ్గరగా అరిచి చెప్పటం. సమాయత్తమగు, సిద్ధపడు. మేరు నగరం అనగా పెద్ద నగరం, మేరు పర్వతంలాగా పెద్ద నగరం. ఆకర్షించు, ఆకట్టుకొను. ఉపాధి, ఆధారం, కుటుంబ పోషణకు ఏర్పాటు. మలచుట, తీర్చిదిద్దుట. భాసిల్లు, ప్రకాశించు. రుజువు, సాక్ష్యం.